ఇక్కడికి వచ్చిన మగ మహారాజులందరికీ, అట్లాగే మకుటం లేని మహారాణులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వాగనిక వంశానికి సుస్వాగతం. ఈ స్వాగ్ గురించి చెప్పాలంటే చాలా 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 పాయింట్లు ఉంటాయండి దీంట్లో. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి ఇది చెప్పాలో తెలియదు. ఇంకా మనం చాలా ఈవెంట్స్లో కలుసుకుంటాం కాబట్టి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ప్రస్తుతం టీజర్ బాగుందా? Thank you, thank you, చాలా thanks. ముందుగా నాకు ఇటువంటి కథ నా గురించి నాకు ఇచ్చినందుకు అవకాశం ముందుగా హసిత్కి చాలా చాలా thanks. చాలా గొప్ప కథ ఇది. ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద అయితే ఎప్పుడు ఇలాంటి కథ చెప్పలేదు. అట్ the same time ఇది మనందరి ఇళ్లల్లో ఇప్పుడు కావచ్చు, మన తల్లిదండ్రులు జనరేషన్లో అవ్వచ్చు, మన తాతగారు బామ్మలు వాళ్ళ జనరేషన్లో అవ్వచ్చు, అలా తరతరాలుగా వస్తున్న ఇంట్లో ఉన్న మన సొసైటీలో ఉన్న పాయింట్ మనందరం చూసిందే. కాకపోతే ఇది సినిమాకి మాత్రం ఫస్ట్ టైం ఇలా చేయటం అనమాట. మీకు సింపుల్గా చెప్పాలంటే, స్లో స్లోగా మీకు అలవాటు చేస్తాను. సింపుల్గా చెప్పాలంటే ఆడ గొప్ప మగ గొప్ప అంతే. సో ఇలాంటి కంటెంట్ మేము సినిమా కింద చేద్దాం అనుకున్నప్పుడు ముందుగా మాకు విశ్వప్రసాద్ గారు ఈ సినిమాని మేము ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ముందుకు రావటం చాలా గ్రేట్. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మా ఇండస్ట్రీలో ప్రతి టెక్నీషియన్, ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, అందరూ కూడా మా విశ్వప్రసాద్ గారికి ప్రత్యేకంగా ఆయనతో వర్క్ చేయాలని చెప్పి గుండెల్లో పెట్టుకుంటారు. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ని సినిమా కింద తీసి చూపించాలంటే దానికి చాలా దమ్ము ఉండాలి. So thank you very much sir, thank you, thank you very much. ఇంక ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ, వివేక్ సాగర్, విప్లవ్, మా వేదరమన్, వీళ్ళందరూ వర్క్లు మా డిపార్ట్మెంట్, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం అందరూ, స్వాగ్కి వర్క్ చేసిన టీం అందరూ కూడా టీంకి వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. ఇది ఇంకా జస్ట్ మొదలు. సో స్లో స్లోగా అన్నీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లు అవి ఇస్తూ ఉంటాం. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సినిమా చూసి, సినిమా త్వరలో రిలీజ్ డేట్ కూడా ప్రకటిస్తాం. ఖచ్చితంగా థియేటర్లన్నీ ఇంకా.